Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Blessing Ministries ద్వారా ప్రతిరోజు దేవుని వాగ్దానం మీ కొరకు అందించబడుచున్నది. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. If you shall ask anything in my name, I will do it. John chapter fourteen verse fourteen. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీరు ఆయనను ఏమి అడిగినో ఆయన మీకు అనుగ్రహించును. అడిగినవన్నీ పొందుకొనెదరు, వెతికినవన్నీ దొరకబడును, తట్టినవన్నీ తీయబడును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు నిలిచి ఉండి మీకిష్టమైనది అడిగినప్పుడు తప్పక దేవుడు మీకు అనుగ్రహించును. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి మనమేమి అడిగినను అవి దొరికినవని నమ్మిన ఎడల అవి మీకు అనుగ్రహింపబడును. నిశ్చయముగా దేవుడు మీ మనవిని ఆలకించి మీకు సహాయము చేయును. మీరు అడిగినవన్నీ పొందుకొనెదరు. మహాపరిశుద్ధ, మహాఘనుడా, గొప్ప దేవ, సర్వోన్నత సర్వశక్తిమంతుడైన దేవ, నీ ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రార్థనలన్నీ ఆలకించి మేము మొరపెట్టగా మాకుత్తరమిస్తున్న గొప్ప తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రవీందర్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి, మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యలో నుండి మీరే విడిపించమని, గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన వాగ్దానము చేత మమ్మల్ని బలపరిచి నీ కృప చూపి సహాయము దయచేయమని, ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత మమ్మల్ని అందరినీ కూడా నింపి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.